మా నాయకుడు సుధాకర్ యాదవ్ అవినీతి చక్రవర్తి, వీళ్ళను ఆ ఊర్లో మాకు లేదు, ఏదో ఒక రకంగా భయభ్రాంతులకు చేసి టెర్రరిజం క్రియేట్ చేసి ఆ ఊర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నామరూపాలను చేసి అక్కడ ఉన్నటువంటి రెండు బూతులు రిగ్ చేసుకోవాలా అని వాళ్ళతో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. మరి ఆ డీల్ ఎంతో, ఆయన పేరే డీల్ మాస్టర్ అండి, అందరితో డీలు చేసుకుంటున్నాడు. చూశారు కదా మీరు, వైద్యులు చేసుకుంటాడు, కాజీపేట చేస్తాడు, అందరికీ డీల్ కూడా అంటే కాదరపల్లి కూడా డీల్ చేస్తున్నాడు. డీల్ మాస్టర్ అయినా మా సుధాకర్ రావు. దోపిడీలు కానీ, దొంగతనాలు కానీ, హత్యలు కానీ, హత్యా ప్రయత్నాలు కానీ ఎక్కడే కానీ ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా ఉంది. మరి అటువంటి ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ ప్రభుత్వంలో ఏదో ఒక విధంగా అరాచకాలు సృష్టించాలా, భయభ్రాంతులు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బెదిరించి ఏదో విధంగా పబ్బం గడుపుకోవాలని చూస్తున్నాడు ఈ సుధాకర్ యాదవ్. ఖాదరపల్లి ఖాదరపల్లి అక్కడ పేరు మోసినటువంటి డాన్లు ఉన్నారు. ఎర్రచందనం చేస్తారు, దారి దోపిడీ చేస్తారు, హత్య ప్రయత్నం చేస్తారు, ఇల్లిసిట్ లిక్కరు కర్ణాటక నుంచి తమిళనాడు నుంచి తీసుకొస్తారు. ఎన్నో రకాల ఇది చెప్పినారు. మూడు నాలుగు సంవత్సరాలు జైళ్ళలో ఉండి వచ్చినారు, అన్నీ చేసినారు. వాళ్ళు మెయిన్ అన్నదమ్ములు ముగ్గురు ఉన్నారు. ఒకతను లాల్ బాషా, అతని పేరు రింగుల బాషా అంటారు. ఇంకొకతను ఫక్రుద్దీన్, అతని అలియాస్ పన్లోడ్ అంటారు. ఇంకొకతను జకీరు. మరి ఇటువంటి డాన్లను ఉద్ధరించేటువంటి సుధాకర్ యాదవ్ పొరపాటున కాలేడు అనుకోండి, పొరపాటున ఎమ్మెల్యే అయ్యి ఇది వస్తే సామాన్య ప్రజలకు రక్షణ ఉంది అని నేను అడుగుతాను. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో నువ్వు రాజకీయం చేయాలనుకుంటున్నావు. వాళ్ళ చరిత్ర నీకు తెలుసు, పార్టీని చేర్చుకునేటప్పుడు చరిత్ర తెలుసు కదా. ఒక నూరు కేసు, నూట ఇరవై మూడు కేసులు, ఒక డెబ్బై ఐదు కేసులు, అటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి వాళ్ళని నువ్వు ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమాలు చేపించి నీ దగ్గర పిలుచుకొని పిలిచినావంటే అసలు కొట్టి వాడిని లోపలేసి హాస్పిటల్ ఉంటే హాస్పిటల్ చూడపోతే కూడా ఇదే కదా. మళ్ళా బెదిరింపులు, ఇప్పుడు పొరపాటు కంప్లైంట్ ఇచ్చిన పోలీస్ స్టేషన్ పోయినా నిన్ను కూడా హతమారుస్తాడు. ఇలా కొడుకు ఆడ చదువుతున్నాడు, వానికి ఫోన్లు చేశారు, చెప్పు మీ నాయనకు భద్రం మీద. ఇటువంటి దౌర్జన్యకాట జరుగుతాడు, ఇటువంటి దౌర్జన్యకాట జరుగుతాడు.
నేను ఒక్కటే చెప్తున్నాను, అరాచకాలు సృష్టి చేసేసి న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యంగా జరుపుకోవాలని మనం అనుకుంటా ఉంటే మరి సుధాకర్ యాదవ్ ఏ రకంగా మరి వీళ్ళని ప్రోత్సహించడం మాకు అర్థం కాదు. మంచి పని చేయి, చేసి ప్రజలు ఓట్లు అభ్య తీసుకో. మరి పొద్దున ఎమ్మెల్యే అయితే సామాన్య ప్రజలు రక్షణ ఉంది అని అడుగుతాడా? మైదుకూరు అల్లకల్లోలే కదా. మరి ఆయన పొరపాటు కూడా అధికారం వస్తే మరి మైదుకూరు సామాన్య ప్రజలకు రక్షణ ఉంటుందా? అసలు కొంతమంది ఊరిడిచిపోవాల్సి వస్తుందేమో బా వాళ్ళ అరాచకాలు. మరి అప్పుడు కూడా చూశాం కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నా మీద రెండు కేసులు పెట్టించారు, నా మీద రెండు కేసులు పోలీసులు పెట్టించారు,
నాకు జైలు పంపించిందిలే నా బండి నాకు
జైలు కూడా పంపించారు.
మూడు నెలలు ఉంది.
నా మీద రెండు కేసులు పెట్టా, ఇప్పటికీ వాయిదాలు తిరుగుతాడా. ఇంకా నా మీదనే ఎన్ని కేసులు తప్పుడు కేసులు పెట్టించినటువంటి వాడు రేపు పొద్దున్నే ఇంకా సామాన్య ప్రజలకు రక్షణ ఉంది అని అడుగుతాడు. సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి, సర్పంచ్ ఎన్నికలు జరిగినాయి. సర్పంచ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ వారు పోటీ పడ్డారు. పోటీ పడితే సర్పంచ్గా జైనుల్లాని మా క్యాండిడేట్ గెలిచాడు. ఎంపీటీసీ జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్నాడు. అది భరించలేనటువంటి సుధాకర్ యాదవ్ ఈ రౌడీ మూట ఈ డాన్లను చేర్చుకున్నాడు. చేర్చుకొని అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ జైనును వీళ్ళు బెదిరించి బెదిరించి నువ్వు మర్యాదగా సుధాకర్ యాదవ్ దగ్గరికి వచ్చి కండువా కప్పుకొని చేరితే నీ ప్రాణాలు నీ చేతిలో ఉంటాయి, లేకపోతే అంతమొందిస్తాం బెదిరించినారు. బెదిరించి ఫోటో సుధా జైనుది బెదిరించినారు. బెదిరించే పాపం మా జైనుల సర్పంచ్ నాకు అడిగి ఏడుచు వచ్చాను, సార్ బెదిరించాను చూడండి, నా పిల్లలు కలవని నా పరిస్థితి ఏంది. ఏం లేదా నేను చెప్తానులే పోలీసులకు అది ఇది అని చెప్తే ఇక్కడ లేదు సార్ వీళ్ళు ఎప్పుడో సరిపోతే వస్తా అన్నారు, ఇది చేస్తా అన్నారు. మమ్మల్ని ఇప్పుడు పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మళ్ళీ బలవంతంగా ఈడ్చుకొని పోయి కడవ కప్పించారు.
కొట్టారు ఊళ్ళో
ఊళ్ళో ఎటంటే కొట్టి భయభ్రాంతులు చేసి తీసుకుపోయి కండువా కప్పించారు.
కొట్టారు.
కండువా కప్పించుకున్నా మళ్ళీ నాకు అడిగి వచ్చాను, నన్ను ఏం చేయమని సార్, విధిలేని పరిస్థితిలో విధిలేని పరిస్థితిలో నా ప్రాణానికి హాని ఉందంటే నేను పోయి చేరాను.
మరి రెండోడు ఇతను మెకానిక్ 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 వచ్చేసి పక్కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని. నాకు పోయిన ఎలక్షన్ ఒకటి జీపు తయారు చేసి ఇచ్చినాడు ఇతన్ని. ఇతను మా దగ్గర ఉన్నాడని చెప్పేసి పోయి ఇంటికాడికి పోయి ఈడ ప్రొద్దులో షెడ్ ఉంది ఒకటి, మెకానిక్ షెడ్ అంటున్నాడు. పోయి ఆడిపోయి బెదిరించి సంపతం నేను ఇది అంటే పాప పిలుచుకోమన్నాడు. ఇతను ఇది జరిగింది అని చెప్పేసి నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇతను వీళ్ళ తమ్ముడు కుంటే అతను మీరు మీడియాలో ఉన్నారో లేదో చూసారో లేదో, జగన్మోహన్ రెడ్డి కారు అడ్డం పోయినాడు వీళ్ళ తమ్ముడు కుంటే అతను పాపం అడ్డం పడి మా ప్రాణాలకు రక్షణ లేదు మమ్మల్ని ఇద్దరు ఇద్దరు ఇతను కూడా ఫోటోలు ఉన్నాయి. జగన్ ఆయన కారు దిగి వచ్చి పాపం అది మన సర్వీస్ రోడ్లో దిగి వచ్చి వాళ్ళు చేసి వెనకబడి చెప్పాను, వీళ్ళకి బంధు చూడండి అని చేసి ఈయనతో ఇంకా కొంతమంది వచ్చినారు. అభిమానం లేకుంటే జగన్మోహన్ మీటింగ్కి వస్తాడా? ప్రాణాలు తెగించి వచ్చినారు. వీళ్ళ నేర చరిత్ర ఎట్లాంటిదంటే ఆ లాల్ లాల్ బాషా చరిత్ర ఏంటంటే ఇతని మీద ఎన్ని కేసులు మోపబడినాయి అని అంటే నూట ఇరవై మూడు కేసులు ఉన్నాయి ఇతని మీద. నూట ఇరవై మూడు కేసులు ఉన్నాయి. దీంట్లో ఏ ఏ స్టేషన్ ఉంటే సింపుల్గా చెప్తా. Vempalli police station, Badvel urban, Kadapa Chinnachowk, Mydukur, Chilaka Chilakaluripet, Arundelpet, Guntur, Kadiri, Mahanandi, Erragunta, ఇట్లా చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లో వీళ్ళు ముద్దాయిలుగా కేసులు రిజిస్టర్ అయ్యి చేస్తున్నారు. Number one. Number two, ఇతను షేక్ సింపతి జకీ జాకీర్ వాళ్ళ బ్రదరే. ఇతని మీద ఎనభై రెండు కేసులు ఉన్నాయి. ఎనభై రెండు కేసులు ఉన్నాయి. ఇతని మీద కూడా పూర్వామిల్ల, రాయచోటి, దువ్వూరు, సిద్ధవటం, కోడూరు, ఓబులవారిపల్లె, సంబేపల్లె, నందలూరు, చెన్నూరు ఎన్ని ఉన్నాయి. ఇది ఇతని చరిత్ర. ఇంకా మూడోవాడు ఉన్నాడు. ఇతని పేరు ఫక్రుద్దీన్.
ఇతని పేరు ఫక్రుద్దీన్. ఇతని నేర చరిత్ర డెబ్బై ఆరు కేసులు ఉన్నాయి. డెబ్బై ఆరు కేసులు ఉన్నాయి. ఈ డెబ్బై ఆరు కేసులు కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని పోలీసులు ఉన్నాయి. టీ సుండుపల్లె, సిద్ధవటం, ఓబులవారిపల్లె, కలసపాడు అన్నీ ఉన్నాయి. ఇది వీళ్ళ నేర చరిత్ర.